ఎండలు ముదిరిపోతున్నాయి. మార్చి 20 రాకముందే ఇప్పటికే టారెత్తిస్తున్నాయి. చాలా ప్రాంతాల్లో ఇదే పరిస్థితి ఉంది. ఉదయం 10 గంటల నుంచి బయటకు ఎవరు రాని పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు సమయం 5:30 గంటలు దాటుతోంది. ఇప్పుడిప్పుడే రోడ్డు మీద మనం రావడం గమనిస్తున్నాము. మొత్తం ఇక్కడ విజువల్స్ చూడొచ్చు. ఇప్పుడే రాకపోకలు స్టార్ట్ అయ్యాయి. మధ్యాహ్నం అయితే కనుక ఇదే రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. ప్రస్తుతం అయితే కనుక రాకపోకలు అయితే సాగిస్తున్నారు. సాయంత్రం అయితేనే ఇల్లు దాటి బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో విశాఖపట్నం రోడ్లన్నీ దాదాపుగా ఫిల్ అయిపోతున్నాయి, మనం చూడొచ్చు. ఇక ఇదే విషయానికి సంబంధించి ఇక్కడ లోకల్గా పీపుల్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఎండలు ఏ విధంగా ఉన్నాయి, ఎలా కనిపిస్తుంది మీకు అసలు ఈ సిచ్యువేషన్?
పొద్దున్న 10 గంటల నుండి 4 గంటల వరకు అసలు బయటికి రాలేకపోతున్నామండి. భానుడు బగబగమంటున్నారు, అసలు రాలేకపోతున్నాం. ఇంకా ముందు ముందు ఇంకా ఎలా ఉంటుందో అర్థం అవుతలేదండి. ఇప్పుడు ఈ ఎండలకే చాలామందికి ఫీవర్లు ఇవి వస్తున్నాయి కూడా. అదండి.
అదే ఎన్ని గంటలు బయటకు వస్తే మ్యాక్సిమం అవకాశం?
ఉదయం 10 గంటలు దాటినా రాలేకపోతున్నాం బయటకండి. 4 గంటల వరకు ఇంకా బయటికి రాలేని పరిస్థితి. ఏదైనా పనులు ఉంటే 4 గంటల తర్వాతనండి. రోడ్లు కూడా ఖాళీ అవుతున్నాయి కదా, చూస్తున్నారు కదా మీరు.
అవును అవును
రోడ్ల మీద కూడా జనాలు నడుస్తలేదు, చూస్తున్నారు.
అవును అవును.
అదండి.
సో మీరు మ్యాక్సిమం ఎన్ని గంటలకు వచ్చే అవకాశం కనిపిస్తుంది మ్యాక్సిమం అయితే?
మ్యాక్సిమం 4 గంటలండి, 3:30 నుంచి 4 గంటల మధ్యలో బయటికి రాగలమండి. అంతవరకు అది కూడా విశాఖపట్నం కాబట్టి కొంత 3 గంటల చల్లబడుతుంది. 10 గంటల నుంచి మాత్రం ఎండ బాగా ఎక్కువ అవుతుందండి. ఇప్పుడే ఎలా ఉందంటే రేపు ఏప్రిల్ మే ఎలా ఉంటుంది అన్నది కొంచెం అర్థం చేసుకోవాల్సిన విషయం.
Thank you. ఇది మనం చూస్తే ఒక రకంగా చెప్పాలంటే పబ్లిక్ రెస్పాన్స్ ఇలా ఉంది. ఇక వెదర్ రిపోర్ట్ చూస్తే కనుక ఉదయం 10 గంటల నుంచి ఎండలు స్టార్ట్ అవుతాయని చెప్తున్నారు. అలాగే వడగాల్పులు కూడా చాలా ప్రాంతాల్లో ఉన్నాయి. ఏపీ విపత్తుల శాఖ కూడా ఇప్పటికే బుధవారం, లక్షవారం, శుక్రవారం ఈ 3 రోజులు కూడా ఎండలు ఎక్కువగా ఉంటాయని హెచ్చరించింది. మరోపక్క చూస్తే కనుక భానుడి ప్రతాపం ఈ మార్చి తర్వాత ఇంకా ఎక్కువగా ఉంటుందని తెలుస్తోంది. ఏప్రిల్ మే నెలల్లో వేసవికి సంబంధించిన తీవ్రత ఎక్కువగా ఉంటుందని తెలుస్తోంది. ప్రస్తుతం అయితే కనుక రాయలసీమ జిల్లాలో 40 డిగ్రీల పైన ఎండ ఉష్ణోగ్రత నమోదవుతోంది. అలాగే 42 డిగ్రీల వరకు అయితే నంద్యాల జిల్లాలో నమోదైంది. అటుపక్క చూస్తే మిగతా ప్రాంతాల్లో అంటే కోస్తా జిల్లాలో అయినటువంటి అటు గుంటూరు, అలాగే ప్రకాశం ఇటుపక్క ప్రాంతాలు చూస్తే కనుక అక్కడ కూడా 40 డిగ్రీల్లో ఉష్ణోగ్రతలు నమోదైనాయి. ఒక్క ఉత్తరాంధ్ర ప్రాంతంలో మాత్రమే ఇంకా 40 లోపు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇవి కూడా క్రమక్రమంగా పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఇప్పుడు ఇవి ఈ ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాలని అటు విపత్తుల శాఖ హెచ్చరిస్తోంది, ఇటు వాతావరణ శాఖ కూడా సూచిస్తోంది. ఏదేమైనప్పటికీ ఎండలు మరింత పెరిగే అవకాశం అయితే కనిపిస్తోంది.